Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. కిసాన్ వాణి కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ మంత్రిత్వ శాఖ వారి ప్రాయోజిత కార్యక్రమం. ఎన్నో తీర్ల పంటల సాగు చేసే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా వ్యవసాయం తీరుతెన్నులని శాస్త్రవేత్తల సలహాలు సూచనల ద్వారా వినిపించే కార్యక్రమం కిసాన్ వాణి. ఈరోజు కిసాన్ వాణి కార్యక్రమంలో పందుల పెంపకంలో మెళకువలు Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి కె సతీష్ ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు కెల్లిని. గట్లనే రైతాంతరంగం కార్యక్రమంలో వరి సాగు అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన కాండ్రపు రాజలింగుతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్.
రైతులు ఒక ఉపయోగం, రెండు ఉపయోగం. సమర్థవంతమైన పోషణ మరియు తెగులు నియంత్రణ కోసం పురుగు మందులు, నానో ఎరువులను కలపండి మరియు పిచికారీ చేయండి.
మీరు ట్యూన్ చేసింది AKashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మూగజీవుల మధ్య ప్రేమ అనేది వాటిపై బాధ్యతను కూడా కలగజేస్తుంది. అందులో సీమ పందులు పేరు వింటేనే అందరూ వెనుకడుగు వేస్తారు. కానీ పేరులో కాదు, పెంపకంలో ఎంతో లాభం ఉందంటూ వాటి పెంపకం రైతులకి ఎంతవరకు లబ్ధిని కలిగిస్తుంది అనే ముచ్చటని ఈరోజు విందాం. Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి కె సతీష్ ముచ్చటలో వీటితో ముచ్చట పెడతారు కె లెనిన్.
సాధారణంగా పందులంటే ఒక రకమైన భావన కలుగుతుంది. కానీ అదే సీమ పందులు ఇప్పుడు ఒక ఆదాయ వనరుగా ఉన్నది. మరి ఇలాంటి సీమ పందుల పెంపకంలో ఎట్లాంటి మెళుకువలు పాటించాలి, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే దీన్ని ఒక ఆదాయ వనరుగా మలుచుకోవచ్చు, గా వివరాలు చెప్పేందుకు ఇలా మన స్టూడియోలో Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ కె సతీష్ గారు ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు తెలుసుకుందాం. నమస్కారం సతీష్ గారు.
నమస్కారం అండి.
ఏదైతే ఈ సీమ పందుల పెంపకం గురించి మనం మాట్లాడుకోబోతున్నాం, ఈ సీమ పందుల గురించి ముందుగా కొన్ని వివరాలు చెప్తారా? ఈ సాధారణ పందులకు ఈ సీమ పందులకు ఎట్లాంటి తేడా ఉంటుంది, వీటి ప్రత్యేకత ఏమిటి?
అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడు మార్కెట్లో మాంసం యొక్క కన్జంప్షన్ అనేది విపరీతంగా పెరిగిపోయింది.
అవును,
చికెన్ తిని తిని కూడా కొంతమందికి ఇదైపోయి నాటుకోళ్ళ వైపు మళ్ళీండ్రు. నాటుకోళ్ళు కూడా కొద్దిగా ఇదైపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ మటన్, దానికి ప్రత్యామ్నాయంగా ఇప్పుడు మన Telangana ప్రాంతంలో కొద్దిగా ఈ మీట్, పోర్క్ మీట్ అనేది, సీమపంది మాంసాన్ని పోర్క్ మీట్ అంటారు. మన Telangana ప్రాంతంలో కొద్దిగా తక్కువనే చెప్పుకోవచ్చు. కన్జంప్షన్ కన్జంప్షన్ అనేది బాగా తక్కువ.
ఉత్తరాదిలో ఎక్కువ కనిపిస్తుంది.
ఉత్తరాదిలో, తర్వాత తూర్పు ఈశాన్య ప్రాంతాల్లో ఎక్కువగా ఉంటుంది.
ఎక్కువగా ఉంటుంది.
నెక్స్ట్ అన్నిటికంటే ఎక్కువ వచ్చేసి మన బెంగళూరు, కర్ణాటక చాలా హెవీగా తీసుకుంటారు మార్కెట్. వాళ్ళంతా తినంగా కూడా మనం ఇంకా ప్రొడక్షన్ వాళ్ళని సప్లై చేయలేకపోతున్నాం, సరిపోతలేదు.
సరిపోతలేదు,
అయితే ఇలా ఒక రెండు విషయాలు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఒకటి మన ఇప్పుడు మనం విలేజెస్లో, మన టౌన్లో ఇంతకుముందు ఎక్కువగా ఉండేటి ఊర పందులు. వాటి ఏంటంటే అవి మన బయట ఉన్న కాలుష్యాన్ని, తర్వాత మురుగునీరుని, మురుగు పదార్థాలని తిని పెరిగేటి, మలినాన్ని తిని పెరిగేటి. ఈ బయట డెఫికేషన్ బాగా తగ్గిపోయిన తర్వాత పందుల సంఖ్య కూడా విపరీతంగా తగ్గిపోయింది. మనం చిన్నప్పుడు ఉన్నంత ఇవి లేవు లేవు. ఇప్పుడు అట్లా బహిరంగంగా ఇది చేయడం వల్ల మున్సిపాలిటీ వాళ్ళు కూడా అంత ఈజీగా యాక్సెప్ట్ చేయరు, అది వేరు. ఈ సీమ పందుల్లో కూడా ఇప్పుడు ఏమొచ్చిందంటే లార్జ్ వైట్ యార్క్ షేర్ అని వచ్చింది ఒక బ్రీడ్. అది సుమారుగా మూడు వందల కేజీల వరకు కూడా పెరుగుతుంది. ఒక కేజీ వచ్చేసి బయట మార్కెట్లో తక్కువ తక్కువ రెండు వందల రూపాయల వరకు ఉంది. మంచి అంటే మూడు వందలు నాలుగు వందలకు కూడా ఉంటుంది మీటి యొక్క క్వాలిటీని బట్టి. అంటే సుమారు ఒక పంది విలువ అనేది సుమారుగా ఒక అరవై వేల రూపాయల వరకు ఉంది ఒక పిగ్లెట్స్ అంటే చిన్న పిల్లల్ని ఏమంటారు, పిగ్లెట్స్ అంటారు.
ఒక్క పంది విలువ.
వాటిని తెచ్చుకొని పెంచడమే ఇది యొక్క సీమ పందుల్ని పెంచడం. వాటిలో మెయిన్గా మనం ఐదు వేలకు, ఆరు వేలకు, పదివేల వరకు ఒక పిల్లని తెచ్చుకునేవాడు పిగ్లెట్స్ని. అది మార్కెట్లోకి వచ్చే వరకు అంటే ఎనిమిది నెలల నుంచి తొమ్మిది నెలల్లో ఆ మార్కెట్లోకి వస్తుంది. దాని యొక్క విలువ అనేది అప్పుడు అరవై వేల వరకు పెరుగుతుంది. ఇది ఒక మంచి ఆదాయ వనరు. రెండో విషయం ఏంటంటే దీనికి కాంపిటీషన్ అనేది తక్కువ. ఇప్పుడు మీరు ఊళ్ళలో మేకలు పెంచుకుందాం అనుకున్నారు అనుకోండి, మీరు ఒక రేటు చెప్తారు. మీ రేటు చెప్పిన తర్వాత ఏ గీన దగ్గర ఏం రాబాయ్ పక్కా ఇంకా తక్కువ దొరుకుతాయని చెప్పేసి తిరిగి కొంట కొంటారు. కానీ వీటిలో మీకు కాంపిటీషన్ బాగా తక్కువ మన Adilabad లో కూడా మంచి మేనేజ్మెంట్ ఉన్నాయి, ఒకటి రెండు ఉన్నాయి Adilabad లో కూడా.
తక్కువ ఉంటుంది.
బేలాలో ఒకటి ఉంది, తర్వాత మన ఈ అంకోలి తంతుల దగ్గర ఒకటి, అట్లా చాలా తక్కువ ఉన్నాయి. కొన్ని కులస్తులు మాత్రమే పెంచుతున్నారు వీటిని. కానీ ఇది ఎవరైనా పెంచవచ్చు. ఇది ఫస్ట్ పాయింట్. కొద్దిగా ఏమైందంటే సొసైటీలో అరే ఇది పెంచుతున్నా కొద్దిగా మన ఏమైనా అనుకుంటారని ఒక చిన్న భావన కూడా ఉన్నది. కాకపోతే దాన్ని కనుక మీరు అధిగమించినట్టయితే దీంట్లో ఉన్న లాభాలు ఎందులో ఉండవు. ఎందుకో చెప్తా. ఫస్ట్ దీని యొక్క మీట్ కన్వర్షన్ రేషియో అంటే ఇప్పుడు మనం ఒక కోడి అనేది ఒక మూడు కేజీలు పెరగాలంటే సుమారుగా ఒక నాలుగు నుంచి ఐదు కేజీలు ఆరు కేజీల వరకు అది ఫుడ్ను తీసుకోవాల్సి వస్తుంది. దాన్ని మీట్ కన్వర్షన్ రేషియో అంటారు. అదే ఇది ఉందా అనుకోండి, పిగ్ యొక్క మీట్ కన్వర్షన్ రేషియో చాలా ఎక్కువ. అంటే మీరు ఒక మూడు కేజీలు తినగానే ఒక కేజీ పెరిగిపోతుంది, అంటే అంత ఫాస్ట్గా పెరిగిపోతుంది. ఇది ఫస్ట్ పాయింట్. రెండోది వచ్చేసి వీటి యొక్క లిటర్ సైజ్ అనేది ఎక్కువ. ప్రతి మూడు నెలలకు ఒకసారి పిగ్లెట్స్ని ఇస్తూ ఉంటుంది. దాన్ని ఫారోయింగ్ అంటారు. అంటే పిగ్లెట్స్ను జన్మించడాన్ని ఫారోయింగ్ అని అంటారు ఈ ప్రాసెస్ని. మన ఇప్పుడు ఆవులు కనవడాన్ని కావింగ్ అంటారు.
మేకలు కానీ కిడ్డింగ్ అంటారు. అట్లా దీన్ని కూడా ఫారోయింగ్ అంటారు, ఈనడాన్ని.
హ్మ్.
ఆ ప్రాసెస్ని ఫారోయింగ్ అంటారు. ప్రతి ఫారోయింగ్లో సుమారుగా పది నుంచి పన్నెండు వరకు పిల్లలు వస్తాయి.
హ్మ్.
కాకపోతే అందులో బతికేవి మాత్రం ఎనిమిది వరకు బతుకుతాయి.
హ్మ్. హ్మ్.
అంటే మీకు ఒక మూడు నెలల లోపల మీకు ఒక ఎనిమిది పిల్లలు బయటకు వస్తాయి.
హ్మ్.
తక్కువ తక్కువ ఐదు వేసుకున్నా కూడా మనకు మూడు నెలలకు ఒకటి ఒక్కదాని నుంచి ఒక ఐదు పిల్లలు వస్తాయి.
హ్మ్.
తర్వాత మళ్ళీ అట్లా ఒక మూడు నుంచి నాలుగు సార్లు ఫారోయింగ్ జరుగుతుంది.
హ్మ్.
అంటే ఐదు ఇంటూ నాలుగు అంటే ఒక్క పంది నుంచి సుమారుగా పదిహేను నుంచి ఇరవై వరకు వస్తాయి.
అవును.
అంటే విపరీతంగా పెరిగిపోతుంది.
హ్మ్.
సో మీకు ప్రొడక్షన్ కూడా ఎక్కువ అవుతుంది. రెండోది వచ్చేసి మీకు మనం బయటనైతే మనం ఇప్పుడు కోళ్ళకు కానీ వీటికి కానీ మేకలకు కానీ పెంచాలంటే మీరు బయట మేతలు అవన్నీ యూజ్ చేసుకోవాలి.
హ్మ్. ఆ!
కానీ వీటికి హాస్టల్ వేస్టేజ్ ఉంటుంది, గార్బేజ్ వేస్టేజ్ ఉంటుంది, హోటల్ వేస్టేజెస్ ఉంటుంది, లేకపోతే బయట ఎక్కడన్నా ఈ వేస్టేజ్ ఉంటుంది కదా, అంటే అన్నం రైస్ కానీ అవిటితోటి వీటిని మేము పెంచవచ్చు తక్కువ.
అంటే ఇక్కడ ఆ! హ్మ్. అవును. హ్మ్. హ్మ్. పెంచొచ్చు. అయితే ఇప్పుడు, ఇప్పుడు ఈ సీమ పందులు వల్ల ఎట్లా ఆదాయం వస్తది? ఎట్లాంటి ప్రయోజనాలున్నాయని చెప్పిండ్రు కదా! ఒకవేళ ఈ సీమ పందుల్ని పెంచాలంటే ఎట్లాంటి వాతావరణం ఉండాలి? మరి వీటిని పెంచడానికి ఏమేమి వనరులు అవసరం పడతాయి?
అయితే ఫస్ట్ పాయింట్ ఏంటంటే మీకు స్థలం. అయితే వీటిని బయట మేపడం కంటే ఒక ఫామ్లో పెంచుకోవడం చాలా ఉత్తమం.
హ్మ్. అవును.
అంటే వేరే వాళ్ళతో డిస్టర్బెన్స్ ఉండదు. ఇప్పుడు మీరు బయట పెంచింది అనుకోండి, మళ్ళీ అవి బయట తిరిగి ఆ పరిస్థితులను తట్టుకోలేవు.
అవును. అవును.
పిగ్స్ అనేవి చాలా సెన్సిటివ్, అంటే తొందర ఏదైనా డిస్ వచ్చినా తొందర వస్తుంది, ఎండకు తట్టుకోలేవు, అంటే శ్వాస ఇదైపోతాయి.
ఎండను తట్టుకోలేవు. హ్మ్.
వీటికి ఏంటంటే ఒకటి వచ్చేసి నాలుగు స్క్వేర్ ఫీట్లకు ఒకటి చొప్పున పెంచుకోవచ్చు.
హ్మ్.
తర్వాత అదే పెద్ద ఉందంటే పన్నెండు స్క్వేర్ ఫీట్ల వరకు అవసరం పడుతుంది.
హ్మ్.
సో మీకు అంత స్థలం ఉందా లేదో చూసుకోవాలి ఫస్ట్. ఒకటేసారి లాట్ల తెచ్చుకొని ఒక పదిహేను ఇరవై తెచ్చుకొని పెంచడం కంటే ఒక రెండు నుంచి ఐదు వరకు మాత్రమే పెంచుకోండి.
హ్మ్.
తర్వాత మనకు ఒక ఐడియా వస్తుంది. రెండోది వీటికి ఆహారం అనేది మీకు దగ్గర హాస్టల్స్ కానీ ఏమైనా ఉన్నాయో లేవో చూసుకోవాలి.
హ్మ్.
ఎందుకంటే ఇది దీనికి రెడీమేడ్ ఫుడ్ కూడా దొరుకుతుంది. కానీ దాన్ని వేయడం వలన మీకు ఆర్థికంగా కూడా భారం అవ్వచ్చు. ఎందుకంటే ఒక కేజీ అనేది ముప్పై రూపాయల వరకు ఉంది ఇప్పుడు దానా, తక్కువ తక్కువ ఇరవై ఐదు రూపాయలు ఇరవై ఐదు రూపాయలు అంటే ఏదైనా నార్మల్ జనరల్ దానా ప ఇరవై ఐదు రూపాయలు ఉంది ఇప్పుడు మార్కెట్లో, ముప్పై రూపాయల వరకు ఉంటుంది.
అవును. పందులకిచ్చే దాన. హ్మ్. హ్మ్. హ్మ్.
రోజుకు అది ఒక మూడు కేజీల వరకు తింటుంది.
హ్మ్.
మూడు ఇంటూ ముప్పై అంటే వంద రూపాయలు ఒక్కొక్క రోజు ఖర్చు అవుతుంది.
హ్మ్.
అది కొద్దిగా ఎక్స్పెన్సివ్ అవుతుంది. దానికి బదులుగా మీరు బయట హాస్టల్ వేసి అది ఫ్రీగా ఇస్తారు.
అవును.
సో దాన్ని తీసుకొచ్చి పెంచవచ్చు. అంటే మీ దగ్గర హాస్టల్స్ ఉన్నాయో లేవో చూసుకోవాలి.
హ్మ్.
అది కనుక ఉన్నట్టయితే మీరు ఈ పందుల వైపు వెళ్ళినట్టయితే మీకు కాస్ట్ అనేది, ప్రొడక్షన్ కాస్ట్ అనేది బాగా తగ్గిపోతుంది.
తగ్గిపోతది. అవును.
ఎందుకంటే మీకు హాస్టల్ అంటే వేస్టేజ్ కాబట్టి మీకు జీరో ఖర్చు. ఆహా అయితే పోయి తీసుకో మనం పోయి తెచ్చుకున్నాడు కాబట్టి పెద్ద ఖర్చేం కాదు.
ఉత్తగానే దొరుకుతది మనకు. ఫ్రీగానే దొరుకుతదా? అవును.
రెండో విషయం, వీటికి కొన్ని టీకాలు ఉంటాయి. అట్లా ఏదంటే క్లాసికల్ స్వైన్ ఫీవర్ అని ఉంటుంది. అది ఒక ప్రమాదకరమైన వ్యాధి.
హ్మ్. హ్మ్. అది ఎప్పుడు ఆ!
స్వైన్ ఫీవర్ జ్వరం వస్తుంది.
అంటే ఎప్పుడు ఏ సీజన్‌లో ఉంటాయి?
అది సీజన్ తోటి సంబంధం లేకుండా వస్తుంది.
హ్మ్.
అది వైరస్ వస్తే మాత్రం ఎన్నిటికో ట్రీట్మెంట్ చేసినా కూడా బతకవు, చనిపోతాయి.
ఆ!
ఆ వైరస్కి గవర్నమెంట్ ఫ్రీగా వ్యాక్సినేషన్ ఇస్తుంది. Central government, state government department ద్వారా ఇది ప్రతి సంవత్సరం వస్తున్నది.
హ్మ్. హ్మ్.
దీన్ని క్లాసికల్ స్వైన్ ఫీవర్ వ్యాక్సిన్ అంటారు. ఇండియన్ ఇమ్యులాజికల్ అనే కంపెనీ రక్ష సిఎస్ఎఫ్ అనే పేరుతో వ్యాక్సిన్ ఇస్తున్నది.
హ్మ్.
మీరు కనుక ఒకవేళ పెంచుకుంటున్నట్లయితే మీకు ఈ వ్యాక్సిన్ ఫ్రీగా ఇస్తారు. ఒక్క డోస్ వచ్చే ఒక్క వైల్ వచ్చేసి పది ఎనిమల్స్ సరిపోతుంది.
హ్మ్.
సో ఎవరైనా పెంచుకునే వాళ్ళు ఉంటే ఈ వ్యాక్సిన్స్ను గవర్నమెంట్ నుంచి ఉచితంగా పొందవచ్చు.
ఇప్పుడు అది వ్యాక్సిన్ తీసుకొచ్చిన తర్వాత ఒకసారి ఉపయోగించిన తర్వాత మళ్ళీ దాన్ని అట్లా భద్రపరిచి ఉంచుకోవచ్చా? లేదా ఒకసారి ఓపెన్ చేస్తే అంటే తెరిచిన తర్వాత అది తీసేయాలనా?
అంటే ఒక్కసారి ఇప్పుడు మీ దగ్గర పది ఉన్నాయండి, మీరు పది ఉంటే ఒక్క తెచ్చుకుంటే పదికి సరిపోతుంది.
ఆ! హ్మ్.
సరే సార్ నా దగ్గర ఐదే ఉన్నాయన్నారు అనుకోండి, మనం ఐదుకి వేసేసి పడేసేయడమే ఇక.
హ్మ్. అంతే.
ఎందుకంటే అది పనిచేస్తా లేదా అనేది దాని పొటెన్సీ అనేది తగ్గిపోతుంది.
హ్మ్. అవును.
ఎందుకంటే మీరు ఒకసారి ఒక టెంపరేచర్ మనం ఇప్పుడు వ్యాక్సిన్స్ అనేవి ఎప్పుడు కూడా, అందుకే మనకు కోవిడ్ వ్యాక్సిన్ వచ్చినప్పుడు కూడా ఒకేసారి మీరు పది మంది పదిహేను మంది ఉంటేనే అది ఓపెన్ చేస్తుండే వైలు, కోవాక్సిన్ కానీ కోవిషీల్డ్ కానీ.
ఓపెన్ చేసి. హ్మ్. అవును.
మీరు ఇద్దరు పోగానే ఇద్దరికి వేసేసి పంపించి ఉండకపోతుండే.
అవును.
ఏం చేస్తుండే అప్పుడు ఒక పది మంది వస్తేనే ఆ పది మంది వచ్చిన తర్వాత లెక్క పెట్టుకుని పది మంది రాగానే వైల్ ఓపెన్ చేసి ఆ పది మంది అయిపోయిన తర్వాత మళ్ళీ పది మంది జమ అయ్యే వరకు ఉంచుతుండే.
హ్మ్.
అంటే దాన్ని తీసుకుపోయి మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళీ బయట పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టి బయట పెడితే ఏమైపోతుంది అంటే దాని యొక్క పొటెన్సీ, అంటే వ్యాక్సిన్ is nothing but మళ్ళీ వైరసే, కిల్లెడ్ వ్యాక్సిన్ కావచ్చు, ఏదైనా ఒక అంటే ఒక వ్యాక్సిన్ యొక్క తీవ్రతను తగ్గించి దాన్ని ఒక వ్యాక్సిన్ రూపంలో తయారు చేసి ఇస్తారు.
అవును. విరుగుడు. హ్మ్.
ఇప్పుడు ఈ మీరు బయట టెంపరేచర్ పెట్టినప్పుడు దాని యొక్క ప్రభావం అనేది తగ్గిపోతుంది, తగ్గిపోతుంది లేకపోతే మారిపోతుంది.
తగ్గిపోతది. ఆ! అవును.
కొన్ని రివర్సల్ కూడా కావచ్చు, అంటే ఈ వ్యాక్సిన్ వేయడం వల్ల కూడా వ్యాధి రావచ్చు.
హ్మ్. హ్మ్.
కాబట్టి నేను నా ఉద్దేశం ఏంటంటే ఎన్ని ఉంటాయో ఒకసారి వాడేస్తే మిగతావి పడేయడం ఉత్తమం. దాన్ని డిస్కార్డ్ అంటారు.
అయితే ఇప్పుడు ఈ వీటి పెంపకంలో ముఖ్యంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలేమున్నాయి? వాటి గురించి చెప్తారా?
అయితే వీటిలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటంటే ఫస్ట్ మార్కెటింగ్. అంటే మీరు పందులు పెంచిన తర్వాత మళ్ళీ అమ్మడానికి మార్కెటింగ్ ఫెసిలిటీస్ ఉందా లేదా చూసుకోవాలి ఫస్ట్ పాయింట్.
చూసుకోవాలా? హ్మ్.
రెండోది అబ్జెక్షన్స్.
హ్మ్. హ్మ్.
అంటే ఇప్పుడు మీరు ఒకవేళ కొన్ని దీనికి కమ్యూనల్ ఇష్యూస్ కూడా ఉన్నాయి. ఎట్లా అంటే ఇప్పుడు కొన్ని ప్రాంతాలు మన సున్నితమైన ప్రాంతాలు ఉన్నాయి, అట్లాంటి ప్రాంతాలు నేను పెంచుకుంటా ఏం కాదు అనుకుంటే మళ్ళీ అట్లా కూడా అబ్జెక్షన్స్ ఏమన్నా ఉండొచ్చు.
అవును. అవును. అవును.
కాబట్టి అది రెండోది చూసుకోవాలి.
అభ్యంతరాలుంటాయి కాబట్టి చూసుకోవాలా?
మూడోది మీరు నిజంగా లేబర్ మీద డిపెండ్ అవ్వకుండా మీరే చేయగలిగితే మాత్రమే దాదాపు ఈ ఫీల్డ్లోకి ఎంటర్ అయితే ఉత్తమం.
హ్మ్.
తర్వాత నాలుగోది మీకు లీజుకు కానీ లేకపోతే ఓన్గా స్థలం ఉంటే మాత్రమే ఈ పందుల ఫామ్ వైపు వెళ్తే మంచిది.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాలుగోది ఒకటేసారి పెద్ద మొత్తంలో తీసుకోకుండా ఒక ఐదారు తెచ్చుకొని వాటి యొక్క పిల్లల్ని మాత్రమే పెంచుకొని అమ్ముకుంటే బాగుంటుందని నా ఉద్దేశం.
చాలా సంతోషం సతీష్ గారు. ముఖ్యంగా ఈ సీమ పందులకు సంబంధించిన పెంపకంలో తీసుకోవాల్సిన మెళకువలు, తీసుకోవాల్సిన జాగ్రత్తలను గురించి చెబుతూనే వీటి పెంపకం వల్ల ఏ రకంగా ఆదాయాన్ని పొందవచ్చు, ఎలాంటి ఆదాయ మార్గాలున్నాయి అనే వివరాలు సవివరంగా తెలియజేశారు. మరి ఆసక్తి ఉన్న వాళ్ళు ఈ సీమ పందుల పెంపకం ద్వారా కూడా ఆదాయాన్ని పొందవచ్చు. అందుకు మార్గం ఉంది. మరి ఈ దిశగా ఆసక్తి ఉన్న వాళ్ళు అడుగులేస్తారని ఆశిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు పందుల పెంపకంలో మెలకువల గురించి Adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి కె సతీష్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె లెనిన్. మీరు ట్యూన్ చేసింది Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా రైతంతరంగం. తాను చేసే వ్యవసాయ ముచ్చట్లు, అందులో వారి అనుభవాన్ని వినిపించే కార్యక్రమం రైతంతరంగం. ప్రతి సోమ గురు శనివారాలలో ఈ కార్యక్రమం ప్రసారమవుతుంది. ఈరోజు వరి సాగు అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన కాండ్రపు రాజలింగుతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో మనతో మాట్లాడడానికి, వరి సాగులో తన అనుభవాల్ని తెలియజేయడానికి మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందినటువంటి కాండ్రపు రాజాలింగు మనతో ఉన్నారు. వారితో మాట్లాడదాం. ఆ, నమస్తే రాజలింగు.
నమస్తే.
ఆ, ముందు వైపు అసలు మీకు ఎన్ని ఎకరాల వ్యవసాయ భూమి ఉన్నది? అది ఏ రకమైన భూమి?
ఆరు ఎకరాలు ఉన్నది.
ఏ రకం భూమి?
ఈ రాగడే.
ఒకరి దగ్గరనే ఉన్నదా, వేరు వేరు ఉందా?
అంటే కొంత పట్టినా కొంత కొంత నాది.
మీది ఆరు ఎకరాల్లో సాగు చేస్తారు.
సాగు చేస్తాం కానీ కొంత పక్క పొంటోళ్ళది పట్టినా.
మొత్తం ఒక దగ్గరనే ఉందా భూమి?
ఒక్క దగ్గరనే ఉండదు.
ఈ ఆరు ఎకరాలకు నీళ్ళ సదుపాయం ఎట్లా ఉన్నది?
ఇక నూతులు నూతులతోటి వాళ్ళ లోను ఉన్నది, మా లోను ఉన్నది.
నూతులు. ఇప్పుడు ఎండాకాలం కూడా నీళ్లు పోస్తాయి అవి?
ఇప్పుడు పోతాయి
మీరు ఈ ఆరు ఎకరాల్లో ఏం సాగు చేస్తున్నారు?
పొలం.
పొలం అంటే వరే.
అరే
రెండు కాలాలు, వర్షాకాలం కూడా ఎండాకాలం కూడా.
ఎండాకాలం కూడా
ఆ, మరి పోయిన వర్షాకాలంలో ఏం వరి సాగు చేసిండ్రు?
సన్నపంట పెట్టినాం.
సన్నపట్లే పెట్టి. ఇప్పుడు వరి సాగులో చాలా రకాల పద్ధతులు వచ్చినాయి. అంటే నాట్లు కొందరు వేస్తుంటారు, కొందరు వెదజల్లే పద్ధతి వచ్చింది. అదేవిధంగా డ్రమ్ సీడర్ అంటే మిషన్ ద్వారా కూడా విత్తుకుంటున్నారు కదా. మీరు ఏ పద్ధతిలో ఈ నాటేసుకున్నారు?
మేమా మేము నాటు కూలీలతోటే నాటేసాం.
ఆ, కూలీలతో. ఇప్పుడు మనకు ఒక ఎకరాము వరి వడ్లు సాగు చేయాలంటే మనకు ఎన్ని కిలోల విత్తనం అవసరం పడుతుంది?
పడుతుంది. అగ వాళ్ళు ఇస్తారు కానీ పది కిలోలు అని ఇస్తారు కానీ పది కిలోలు సరిపోతలేదు.
సరిపోతుంది. ఎన్ని కిలోలు పడతాయి అసలు?
మాకు రెండు బస్తాలు పడతాయి. పది కిలోలు పది కిలోలు ఇరవై కిలోలు పడాలి లెక్క అయితే.
ఆ,
కానీ వేస్తలేము. నారు ఉట్టక పాడైతుంది.
ఆ,
పాడైన వాళ్ళే సరిపోతలేదు.
ఆ.
కొన్ని ఎక్కువ పోసుకుంటాం.
అయితే మరి ఈ నారుమడిని ఎట్లా తయారు చేసుకుంటారో, అసలు ఎట్లా తయారు చేసుకోవాలా?
రూట్ వేటర్ కొట్టి జంపు కొట్టి వాళ్ళు
ఆ. నారుమడి అంటే ఎన్ని ఎకరాల భూమి చేస్తారు అది నారుమడి?
రెండు గుంటలు జంపు కొట్టి మంచిగా కైలు చేసి అలుకుతాం.
రెండు గుంటలు. ఎట్లా చేస్తారు దాన్ని? ఆ. ఎన్ని రోజుల నారుని మీరు ప్రధాన పొలంలో నాటుతారు?
ఇరవై రోజులు, ఇరవై ఇరవై ఐదు నెల నా మంచిగా ఉండదు.
ఇరవై రోజులు, నెల. అంతకంటే ఎక్కువ నాటితే ఉండదు. కాబట్టి ఈ ఇరవై ఇరవై ఐదు రోజుల నారుని మాత్రమే నాటాలి.
నెల దాకా పెడతాం.
మరి ఈ ప్రాంతంలో మొత్తం ఈ లక్షెట్టిపేట వైపు చూసుకున్నట్లయితే కేవలం వరి ఎందుకు సాగు చేస్తారంటే పత్తి కానీ ఇంకా వేరే పంటలు సాగు చేయకపోవడానికి గల కారణం ఏమంటారు?
ఇక పత్తి పెడతాను కానీ వెళ్తలేదు. ఇక ఈ పొలం చేస్తే అల్లరి లేకుండా వారుతుందని చేస్తాను.
ఉమ్.
పత్తికి భూమి ఆనలు కొట్టి ఎక్కువ జౌకెత్తుంది.
కాబట్టి మీరు ఈ వరే సాగు చేస్తున్నారు. వరికి అనుకూలం అంటారు ఇక్కడ పంటలు. వరి పంటలో చూసుకున్నట్లయితే ఈ వానాకాలం కానీ యాసంగిలో కానీ ఈ కలుపు సమస్య వస్తుంటది కదా, కలుపు నివారణకు మీరు ఎట్లా చేసుకున్నారు? కలుపుని ఎట్లా తగ్గించుకున్నారు మీ పంటలో?
మేము గుళికలన్నీ ఇచ్చిండ్రు, నాటేసాక చల్లుతాం. మళ్ళీ ఏమైనా పూసలు ఉంటే ఏరేస్తాం.
మొత్తం కూలీల చేతనే.
కూలీల
ఎవరెవరు పని చేస్తారు అసలు మీ వ్యవసాయంలో?
కూలీలే, కైకిలోళ్ళు.
కైకిలోళ్ళు. మీరు సొంతంగా?
అది సొంతంగా ఇక మేమే, మా భార్య కానీ ఎవరు కానీ ఇక మేమే ఇంట్లో ఎవరు ఉంటే వాళ్ళు.
మీరు ఎరువులు ఎప్పుడెప్పుడు ఇవ్వాల్సి ఉంటుంది ఈ వరి పంటకు? అంటే ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వాలా?
ఐటి ముంగట ఇసుక చల్లుతాం. మళ్ళీ ఇప్పుడు అరేసినాక చల్లుతాం.
ఎన్ని రోజులకు ఒకసారి ఇస్తుంటారు?
పదిహేను రోజులు, ఇరవై రోజులు.
ఈ అన్ని విషయాలు కూడా వ్యవసాయ అధికారుల్ని కానీ వ్యవసాయ శాస్త్రవేత్తలను అడుగుతారా, లేకుంటే మీరే సొంతగా ఇస్తుంటారా?
ఇక అడుగుతాం కొందరిని, మేమే వేసుకుంటాం.
మీరే వేసుకుంటారు. ఈ సంవత్సరం ఏమన్నా పురుగులు కానీ రోగాలు కానీ వచ్చినాయా? వస్తే ఎట్లా నివారించుకున్నారు ఈ వరిలో?
వచ్చినాయి. ఇక మందులు కొట్టినాం.
ఇప్పుడు నీళ్ళ తడులు చూసుకున్నట్లయితే ఎన్ని రోజులకు ఒకసారి ఇవ్వబడుతుంది ఈ వరి పంటకు?
రోజు వేసుడే మూట, రోజు వేసుడే.
రోజు అందులో నీళ్లు తగ్గియద్దా మడిలో?
మళ్ళీ అది ఇక మళ్ళీకెళ్ళి ఇంకో మళ్ళీకి ఒకటే తగ్గితే వెళ్ళేది, పొలానికి అందాయి కదా.
నీళ్ళు. కాబట్టి నీళ్లు రోజు ఇవ్వాల్సింది.
రోజు ఇవ్వాల్సిందే.
ఈ నీళ్లు పెట్టే పని ఎవరు చేస్తారు?
నేనే చేస్తా.
మీరే చేస్తారు. ఎప్పుడెప్పుడు పెడతారు అంటే ఉదయం పెడతారా సాయంత్రం?
పొద్దుగాల మాపిల్లి ఎప్పుడు నీళ్ళు ఉంటే బావిలో ఎప్పుడు నీళ్ళు నిల్వ అయితే అప్పుడు పెడతాం, అందిస్తాం.
పొద్దుగాల మోటార్ ద్వారా అందిస్తారు, పారించడమే. మీకు ఎన్ని వెళ్ళినాయి మరి వానాకాలం సన్న వడ్లు?
సన్నపడ్డ ముప్పై బస్తాలు వెళ్ళినాయి ఒక్క ఎకరానికి.
ఒక ఎకరానికి ఎంత ధర దొరికింది ఒక బస్తాకు?
ఇక ధర వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు బోనస్ ఇది అది అని ఇరవై ఎనిమిది అన్నారు, కానీ అది చక్కగా ఒక్కోసారి రాలేదు. ఒకసారి ఇరవై మూడు ఇచ్చారు. ఇప్పుడు అప్పుడప్పుడు కొందరికి పడుతున్నాయి. ఇంకా ఐదు వందలు మాకు పడ్డాయి అని అంటారు, చూపించుకోవాలి.
మీకు పడ్డాయా మరి? మీకు పడ్డాయా?
ఇంకా
ఎక్కడికి తరలిస్తారు మార్కెట్కు వరిని?
షావుకారులకు ఇస్తే షావుకారులు పోతాయి, మా ఊళ్ళోనే.
మీరు ఇక్కడనే మీ ఊళ్ళోనే అమ్మేస్తారు. కూలీల అవసరం ఎప్పుడెప్పుడు ఉంటుంది ఈ వరి పంటకు?
నాటయంగా ఉంటుంది, కలువంగా ఉంటుంది. ఇక కోసేటప్పుడు ఆ మిషన్లు వస్తాయి, పోతాయి.
కోసేటప్పుడు వాళ్ళు ఏం తీసుకుంటారు?
అలా వాళ్ళు రెండు వేలు ఒక్క ఎకరానికి.
ఎకరంగా. ఇప్పుడు చాలా వరిగడ్డ వస్తుంది, ఆ వరిగడ్డనంతా ఏం చేస్తారు మీరు పంట తీసిన తర్వాత?
ఎడ్లకు కొందరం కాల పెడతాం, సాతనలు కట్టలు కట్టించి అమ్ముతాం,
ఇక్కడ ఇక్కడికి వచ్చి తీసుకుంటారా లేకుంటే మీరు అమ్మేస్తారా?
ఇక్కడనే అమ్ముతాం.
మొత్తానికి లాభం ఉన్నదంటారా మరి వరి పంటలు?
ఉన్నది లాభం, ఎందుకు లేదు. పండితే లాభం. దోమపోటు వచ్చి పైన అంటే పోతుంది, దోమ గిట్ట వచ్చింది అనుకో కొట్టంగా కూడా పోతుంది,
కాబట్టి మంచిగా సహకరించి ఏమీ పురుగులు కానీ రోగాలు కానీ రాకుండా మంచి లాభం ఉన్నదంటారు.
లాభం ఉన్నది.
ఇప్పుడు ఈ ఎండాకాలంలో వేసిన పంట వరి పంట ఏం రకం పంట? దొడ్డు రకాల?
ఇది దొడ్డు
దొడ్డుది. ఇది ఎన్ని రోజులకు చేతులకు వస్తుంది? ఇప్పుడు ఎన్ని రోజుల పంట ఉన్నది?
నాలుగు నెలలు, అది ఆరు నెలలు.
నాలుగు నెలలు. అప్పుడు వర్షాకాలం ఏమో ఎక్కువ కాలం ఉన్న పంట వేసుకుంటారు, ఇప్పుడేమో తక్కువ కాలం ఉన్నది. ఎక్కువ రేట్ అయితే మాత్రం సన్న పంటలకి ఉంటుంది కదా. ఈ దానికి ఎంత ఉంటుంది దొడ్డు వడ్లకు?
దుడ్డలక ఏమో గవర్నమెంట్ ఇరవై మూడు పెడతామంటారటగా.
ఇప్పుడు ఇంకెన్ని రోజులు అయితే మీ పంట చేతికి వస్తుంది?
ఇంకో ఇంకో నెల వేసుకో, ఇక నెల ఇరవై రోజులు అయితే చేతికి వస్తుంది.
ఏప్రిల్ చివరి వారంలో వచ్చేస్తుంది. మొత్తానికి రెండు కాలాల పాటు కూడా వరే సాగు చేస్తారు మీరు.
మరి ఇప్పుడు ఈ వరి అంతా సాగు కూడా ట్రాక్టర్తోనే చేస్తారా? ఎడ్లు ఇంత ఉన్నాయా? మొత్తం ట్రాక్టర్ ఉన్నాయి. ట్రాక్టర్ మీరే అంటే వేరే వాళ్ళకి పెడతారు, మీది మీకు చేసుకుంటారు.
ఉన్నది.
మొత్తానికి వరి లాభమే అంటారు చేసుకుంటే.
చేసుకుంటే లాభం.
ఈ పంటలు కాకుండా ఇంకా వేరే మన పంటలు వేయాలనే ఆలోచన ఉన్నదా మీకు?
వేరే అంటే ఇక ఏ వేస్తా కానీ ఏం పంటలు వేస్తాం, ఏం పంటలు ఏడ చూడలేదు కదా ఇంకా మేము చూడలే.
ఆ. ఆహా. కాబట్టి చూడలే. కాబట్టి మీ వైపు
ఇదైతే మాకు అలవాటు అయింది.
ఇంకా గొర్రెలు కానీ మేకలు కానీ ఈ కోళ్ళు కానీ ఇట్లా అవి పెంచే ఆలోచన ఉన్నది ఏమన్నా?
బర్రెలు ఉన్నాయి కానీ అవి తీసేస్తాను వాటితో విషయం అని.
అవి కూడా పెంచుకుంటే మంచి లాభం వస్తాయి.
లాభం అవుతుంది.
ఉమ్. దానికి మంచిగా చేసుకుంటే లాభమే అంటారు. ఉమ్.
గొర్రె గొర్రెలు ఉన్నాయి, గొర్రెలు ఉన్నాయి, మాకు లేవు.
వాళ్ళు వాళ్ళ వృత్తి కాబట్టి వాళ్ళు చేస్తున్నారు.
చేసుకుంటా.
బర్రెలు ఉన్నాయి కానీ చేస్తలేరు. నిన్న పడ్డది కదా వర్షం, మన నష్టం జరిగిందా మీకు?
జరిగింది.
ఆ, ఏమేమైంది?
పలిగిపోయినాయి ఇత్తులు, గింజలు పలిగినాయి, పలిగినాయి, అంత ఆకు రాలింది, పలిగింది.
ఉమ్. ఖాళీ. ఉమ్. నష్టమే అంటారా?
నష్టమే, రౌతులు పడ్డాయి కదా, నష్టమే.
ఆ. అవును. ఉమ్. ఇట్లా ఎప్పుడు కూడా రెండు కాలాల పాటు ఈ వరినే సాగు చేస్తారు మీరు. కౌలు తీసుకొని కూడా సాగు చేస్తున్నామన్నారు కదా, కౌలు ఎంత తీసుకుంటారు?
కౌలా కౌలు ఇరవై వేలు ఎకరానికి ఇరవై వేలు.
అంటే ఎకరానికి ఇరవై వేలా లేకుంటే ఎకరానికి ఇరవై వేలు. పండని పండగ సంబంధం లేదు ఇక.
సంబంధం లేదు, పైసలు ఇచ్చుడే.
ఇంతకు మునుపు ఇట్లా చెరసగమని అట్లా ఉంటుండే కదా, అట్లా ఏమైనా ఉన్నదా?
అది తేలిపోయింది ఇప్పుడు పైసలే, ముందుగానే పైసలు ఏమంటారు వీళ్ళు, చక్కగా ఇత్తలేరు పండలేదు అంటారు అని ముందుగానే ఏమంటారు.
పైసలు. ఆహా. ఈ పైసలన్నీ కూడా పెట్టుబడి ఎట్లా మీరే పెట్టుకుంటారా లేకుంటే మీరు ఏమన్నా అప్పు కింద తీసుకుంటారా?
తీసుకుండే తీసుకొచ్చుకునే కాడ తీసుకొచ్చుకుంటే ఇంటికి వెళ్ళి పెట్టుకుంటే తెచ్చుకుండే, తెచ్చుకోకపోతే అన్నీ వెళ్తాయా?
ఉమ్. ఆ.
వెళ్ళాయి.
ఆ. మొత్తానికి వ్యవసాయం మాత్రం చేస్తూనే ఉన్నారు. మంచిది రాజలింగ గారు, మీరు సాగు చేస్తున్నటువంటి ఈ వరి సాగు అనుభవాలు మాతో పంచుకున్నారు. మరి ఇప్పుడున్నటువంటి ఈ యాసంగి వరి లేక ఎండాకాలం వరిలో కూడా మీరు మంచి దిగుబడిని సాధించాలని ఆశిస్తూ మీ వరి సాగు అనుభవాలు మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో వరి సాగు అనుభవాల గురించి మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మండలం వెంకట్రావుపేట గ్రామానికి చెందిన కాండ్రపు రాజలింగుతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది పి అశోక్.